ప్రియమైన వారలారా, నేటి ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానం తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసు ప్రభుల వారి నామం అడిగి వేడుకుంటున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, గలతీలకు రాయబడిన పత్రికలో అనుదిన వాక్య ధ్యానాల్లోకి మీకు మరొక పర్యాయం స్వాగతం తెలియజేస్తూ నేటి ఉదయకాలం పత్రికలోని గలతీ పత్రికలోని మూడో అధ్యాయంలోని ఇరవై ఎనిమిదో వచనం. ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసు క్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు. గలతీ సంఘంలో యూదులుగా జన్మించిన వారు, ఇశ్రాయేలీలో పుట్టిన వారు గొప్ప వారు, అబ్రహాం సంతానము వారు, మొదటి నిబంధనలో ఉన్నారు, వారు గొప్పవారు, మేము తక్కువ అనే భావన యేసు ప్రభు ఎదుట, దేవుని ఎదుట లేదు, దానికి ఏ విలువ లేదు అని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. అదే రీతిగా మేము మేము గ్రీక్ వారము, మేము పాలకులము, తత్వజ్ఞానం తెలిసిన వారము, గొప్పవారము అనుకొనడానికి లేదు. అయ్యో మేము దాసులము, బానిసలుగా పనిచేస్తూ ఉన్నాం, మేము అందరికన్నా తక్కువ వారము అని బాధపడాల్సిన అవసరం లేదు. ఆనాటి సమాజము నేటి వరకు కూడా స్త్రీని చిన్న చూపు చూస్తూ లెక్కలేనటువంటి స్థితిలో ఉంది. దేవుని దృష్టిలో కూడా ఇంతేనా అని బాధపడాల్సిన అవసరం లేదు. క్రీస్తు యేసునందు ఏ భేదం లేదు, వీరెవరు అని భేదం లేదు, అందరూ ప్రభులో ఒకటే. ఇక మీదట పైన పేర్కొనబడినటువంటి ఇవన్నీ అంతరాలు, ఇవన్నీ భేదాలు మానవ నిర్మితమైనవని పౌలు గారు గలతీ సంఘంతో తెలియజేస్తూ ఉన్నారు. ప్రభు దృష్టిలో మీరు అందరూ ఒకటే కనుక మానవ రీతిగా వచ్చే గుర్తింపు కొరకు ప్రయత్నం చేయొద్దు. ఇక్కడ ఎన్నో నిగూఢమైనటువంటి సత్యాల్ని పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. మొదటిది, భూ సంబంధమైనటువంటి కుటుంబంలో జన్మించితే, వంశంలో జన్మించితే, ప్రాంతంలో జన్మించితే దానివల్ల వచ్చే గుర్తింపు దేవుని ఎదుట లెక్కలో లేదు, దానివల్ల ఏ లాభం లేదు. అందరూ సమానమే ప్రభు దృష్టిలో. ఎందుకంటే అందరూ ఆదాం నుంచి వచ్చినారు, ఆదాం దేవుడి నుంచి వచ్చినాడు, అందరూ ఒకటే, వ్యత్యాసాలు లేవు, భేదం లేదు, ఎక్కువ తక్కువ అనేది లేదు, అందరూ సమానులే. అందరికీ సామర్థ్యం, అందరికీ జ్ఞానం, అందరికీ తలాంతులు, అందరికీ దీవెనలు, అన్నిటినిచ్చువాడు. క్రైస్తవ్యంలోని ప్రాముఖ్యమైనటువంటి సత్యం, ప్రభు దృష్టిలో అందరూ ఒకటే, ఎవ్వరి పట్ల భేదం లేదు.
రెండవది, మానవ రీతిగా దేవుని ఎదుట గుర్తింపు సంపాదించుకోవాలనే ప్రయత్నం మీరు చేయకండి. మీరు ఇశ్రాయేలీల వలె అటువంటి కార్యములు జరిగించి వారి వలె ఉన్న ఉంటే దేవుడు సంతోషపడతారనేటువంటి ఆలోచనను స్వస్తి పలకండి. దాని నుంచి మీరు బయటికి రావాలి అనే విషయాన్ని కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ప్రభు దృష్టిలో హృదయాంతరంలో నుండి వచ్చే భక్తి ప్రాముఖ్యం, ఆత్మీయ జీవితం ప్రాముఖ్యం, గుణం ప్రాముఖ్యం. హృదయము పరిశీలించువాడు కనుక మన హృదయము, మన తలంపులు, మన ఆలోచనలను, మాటల్ని ఆయన చూస్తూ ఉన్నాడు. మన క్రియల్ని చూస్తూ ఉన్నారు. మన క్రియల్లో ఎటువంటి కార్యములు జరిగిస్తూ ఉన్నాం, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నాం, దేవుని దృష్టికి అనుకూలమైనటువంటి జీవితం కలిగి ఉన్నామా లేదా అనేటువంటి ఆలోచన పట్ల ఇక్కడ ప్రాముఖ్యత కలిగి ఉంది. కానీ వేరే విషయాల పట్ల ఎక్కువ ఏమి లేదు. కానీ ఇదే బైబిల్ని, ఇదే వాక్యాల్ని వాడి ఎంతో కాలము ఇక్కడ పేర్కొనబడినటువంటి మిగతా వారందరినీ చిన్న చూపు చూస్తున్నారు. అపోస్తుల కార్యంలో తొమ్మిదో అధ్యాయంలో పేతురు గారు కొర్నేలి ఇంటికి వెళ్ళి కొర్నేలి కుటుంబంతో మిగతా వారితో చెప్తున్నారు, మేము యూదులము, యూదులు కాని వారితో మేము ఎన్నడూ సహవాసం కలిగి ఉండలేదు, ఎప్పుడు భోజనం చేయలేదు, ఎప్పుడు వారిని ముట్టుకోలేదు. చూడండి, దేవుడు వారిని పిలిచిన పిలుపుకు నా ప్రజలు అన్నందుకు వారిలో ఒకలాంటి గర్వం చేరింది. దైవజనులు రెవరెండ్ డాక్టర్ జేమ్స్ మసీ గారు వారు మరణించినారు. వారు సేవా జీవితంలో ఒక మాటను తెలియజేసినారు. అనేక పర్యాయాలు క్రైస్తవులలో ఒకలాంటి ఆత్మీయమైన గర్వం వచ్చేస్తుంది. మేము ప్రత్యేకమైన వారం, మేము దేవుని బిడ్డలం, మేము కాబట్టి అందరిలాంటి వారం కాము అనేటువంటి భావన వస్తుంది. మనలో రావాల్సిన విధేయత, మనలో రావాల్సిన ప్రేమ, మనలో రావాల్సిన కరుణకు ఆ స్థానంలో మన హృదయాల్లో గర్వం వస్తుంది. ఇశ్రాయేలులో అటువంటి గర్వం వచ్చింది, గ్రీక్ వారు, రోమా వారిలో అటువంటి గర్వం వచ్చింది. అనేక దేశాల్ని సామ్రాజ్యవాదంతో కబ్జా చేసి వారిని పాలించినటువంటి వారిలో ఆ గర్వం వచ్చింది, మేము గొప్ప అని. వైట్ రేస్ మాత్రమే ఉండాలని, మిగతా వారు ఉండకూడదని కొన్ని సందర్భాల్లో అనేక దేశాల మీద దండెత్తినటువంటి వారు ఉన్నారు. ఆస్ట్రేలియాలో తెల్లవారు తప్ప ఇంకెవరు ఉండకూడదని కొంతకాలము అక్కడి తెగల మీద దాడి చేసినటువంటి వారు ఉన్నారు.
స్త్రీలకు ఓటు హక్కు, సమాన హక్కు, ఉద్యోగం చేసుకునే హక్కు, జీతము, వీటన్నిటి కొరకు కొన్ని సంవత్సరాల కిందట వరకు కూడా పోరాటం జరిగింది. ఇప్పటికి కూడా స్త్రీల సంరక్షణ కొరకు ఇంకా మాట్లాడుతూ ఉన్నాం. చూడండి, మానవుల్లో ఒకసారి నేను గొప్ప అనేటువంటి గర్వం వచ్చిన తర్వాత నేను కరెక్ట్, నేను గొప్ప, నాది సరైనది, ఇదే ఉత్తమమైనది అనేటువంటి ఆలోచనలు మొదలైన తర్వాత ఎన్నో సమస్యలకు దారితీస్తుంది. కానీ పౌలు గారు చెప్తున్నారు గలతీ సంఘంతో, ఇవన్నీ వ్యర్థం, ప్రభువు దేవుని ఎదుట ఏ భేదం లేదు. కనుక మన విశ్వాసం, మన ఆత్మీయ జీవితం, మనలో ప్రేమ, తగ్గింపు, కరుణను తీసుకురావాలి. కానీ గర్వాన్ని వైపు మనల్ని నడిపించకూడదు. మనం ఏ స్థితిలో ఉన్నా మన హృదయంలో గర్వం ఉండకూడదు. మన విద్యను బట్టి, ఉద్యోగాన్ని బట్టి, దేన్ని బట్టి రాకూడదు. దేవుని వాక్యములో మన హృదయాల్ని చూసుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని సరిచేసి బలపరచును గాక. ప్రార్థించుకుందాం.